నేతలు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారని ధ్వజమెత్తారు మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. నల్లగొండ జిల్లా మునుగోడు నియోజకవర్గ పరిధిలోని నాంపల్లిలో ఆయన ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలను కూల్చడమే కమలం పార్టీ లక్ష్యమా అని ఈ సందర్భంగా తలసాని ప్రశ్నించారు. మహారాష్ట్ర, గోవాతో సహా పలు రాష్ట్రాల్లో ప్రభుత్వాలను కూల్చిన bjp నేతలు Telangana లో ఎమ్మెల్యేను కొనుగోలు చేయాలని ప్రయత్నించి అడ్డంగా దొరికిపోయారని తెలిపారు. ఒక్కో ఎమ్మెల్యేకి 100 కోట్ల రూపాయలను ఆశ చూపారన్న ఆయన ఇన్ని కోట్ల నిధులు ఎక్కడి నుండి వస్తున్నాయో నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉందన్నారు.
వ్యవస్థను కూడా నేను అడుగుతా, ఏకనాథ్ షిండే అనే వ్యక్తి మహారాష్ట్రలో వాళ్ళ గవర్నమెంట్ పాడేసినప్పుడు వాళ్ళందరూ ఏడున్నారండి? ఎక్కడెక్కడ తిరిగారు?
వద్దంటున్నా నువ్వు అట్నే అడ్డం పెట్టు.
ఏ రాష్ట్రాలలో తిరిగారు?
సెల్ అడ్డం వస్తుంది.
అస్సాంలో షెల్టర్ ఇచ్చారు, వేరే రాష్ట్రంలో షెల్టర్ ఇచ్చారు, 5 స్టార్ హోటల్లో పెట్టారు, చార్టర్డ్ ఫ్లైట్లు వాడిరు. మరి ఆ డబ్బు ఎక్కడికైనా వచ్చింది? మరి మీ వ్యవస్థలు ఆ డబ్బు మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాయి? మరి ప్రజాస్వామ్యంలో వాళ్ళు కూడా మనుషులే కదా. మరి ఆ కోట్లాది రూపాయలు ఎక్కడికైనా వచ్చినాయి? ఏమన్నా ఎంక్వైరీ జరిగిందా? ఏమన్నా అసెంబ్లీలో మరి వాళ్ళు అసెంబ్లీ జరిగినప్పుడు అక్కడ ఏమన్నా చెప్పిండ్రా, మాకు హోటల్కి ఇంత ఖర్చు అయింది, మా చార్టర్ ఫ్లైట్కి ఇంత ఖర్చు అయింది, మేము తిరిగే వెహికల్స్కి ఇంత ఖర్చు అయింది అని చెప్పి ఎక్కడా లేదు. వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అయిపోయారు. కాబట్టి నేనేమంటా నరేంద్ర మోడీ గారు, మీ ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. ఇవి ప్రజాస్వామ్యంలో సరైనటువంటి విధానం కాదు. డెమోక్రసీ ఇదే భారత రాజ్యాంగం అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం. మనకు దేశానికి స్వాతంత్రం 1947.